3 ఎకరాల బత్తాయి తోట అమ్మకానికి కలదు. ధర 25 లక్షలు చెప్తుండు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. 6 సంవత్సరాల చెట్లు, ప్యూర్ రెడ్ సాయిలు. నల్గొండ జిల్లా హాలియా పట్టణం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేషనల్ హైవే నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి మల్లేపల్లి టు మిర్యాలగూడ నేషనల్ హైవేకి ఉంటుందన్నమాట. కోదాడ టు జడ్చర్ల హైవే అంటారు. హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ల్యాండ్. 2 బోర్లు, ఒక సపరేట్ ట్రాన్స్ఫారం కూడా కలదు. ఇది బాట, డైరెక్ట్ తోటలకి వెళ్ళొచ్చు. పక్కన కూడా లేత తోట 1 ఎకరం ఉంది, అది కూడా అమ్మకానికి ఉంది. మొత్తం 4 ఎకరాలు అవుతుంది.